అందరికీ నమస్కారం. బీఆర్టీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. తెలుగు లోగిళ్లలో వైభవంగా భోగి పండుగ. భోగి మంటలతో మొదలైన సంక్రాంతి సంబరాలు. గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆధ్వర్యంలో ఘనంగా భోగి మంటలు వేసి సంబరాలు జరుపుకున్నారు. తెలుగు వారికి పెద్ద పండుగల్లో సంక్రాంతి ఒకటి. 3 రోజులు సాంప్రదాయబద్ధంగా సంక్రాంతి పండుగను ఘనంగా నిర్వహిస్తారు. తొలి రోజు భోగి పండుగతో ఈ పండుగ ప్రారంభమవుతుంది. దీంతో సోమవారం తెల్లవారుజామున భోగి మంటలతో పండుగ సంబరాలు జరుపుకున్నారు. వేకువజామునే పిల్లలు, పెద్దలు, మహిళలు వీధుల్లో, ఇళ్ల ముందు భోగి మంటలు వేసి భోగి మంటల చుట్టూ తిరుగుతూ, పాడుతూ డ్యాన్సులు వేశారు. దీంతో గుంతకల్లు పట్టణంలో వాడవాడలా భోగి మంటలతో సందడి వాతావరణం నెలకొంది.
పరిపాలనా విధానం వాళ్ళు సంతోషంగా ఉండే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు మకర సంక్రాంతి అందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు మన పట్టణంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు అందరూ కూడా ఈరోజు భోగి మంటలు వేసి ఇది రాష్ట్రానికి శుభ సూచకం. మన తెలుగుదేశం పార్టీ ప్రతిరోజు పండుగే, ప్రతిరోజు పండుగే, ప్రజలకి పండుగే కావాలని భోగి భాగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇలాగే మన ఉండే పార్టీ ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి మంచి మంచి సంక్షేమ పథకాలు, అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి. నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మనమందరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరూ మనందరూ కూడా కలిసి ఒక కుటుంబ సభ్యులుగా ఇలాగే పార్టీని ముందుకు తీసుకెళ్తూ పైన ఉన్న మన నాయకులందరూ కూడా ఎప్పుడు కూడా మనమందరూ కూడా అండగా ఉండి, తోడుగా ఉండి గుంతకల్ నియోజకవర్గంలో ఒక గుమ్మనూరు జయరామయ్య గారు ఎమ్మెల్యే అయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి, ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
టీడీపీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు, మానవ హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు న్యాయవాది బిఎస్ కృష్ణారెడ్డి గుంతకల్లు పట్టణ ప్రజలకు, టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, న్యాయవాదులకు, బార్ అసోసియేషన్ సభ్యులకు, కోర్టు సిబ్బందికి, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
టీడీపీ వాల్మీకి సాధికార జిల్లా అధ్యక్షులు, మాజీ ఎంపీపీ, న్యాయవాది దాసరి ప్రతాప్ నాయుడు గుంతకల్లు పట్టణ ప్రజలకు, టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, న్యాయవాదులకు, బార్ అసోసియేషన్ సభ్యులకు, కోర్టు సిబ్బందికి, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. గుంతకల్ టీడీపీ తెలుగు యువత పట్టణ అధ్యక్షులు వాల్మీకి రాము గుంతకల్ పట్టణ ప్రజలకు, టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. గుంతకల్ 25వ వార్డు టీడీపీ కౌన్సిలర్ బోయ అరుణ, గుంతకల్ 25వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ బోయ నందీశ్వర్ గార్ల గుంతకల్ పట్టణ ప్రజలకు, టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ నాయకులు ఛాయాపురం చంద్రశేఖర్, దేవులపాడు ప్రకాష్ రెడ్డి, బండారి శివ గార్లు గుంతకల్లు పట్టణ ప్రజలకు, టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ గుంతకల్లు పట్టణ అధ్యక్షులు ఎం మహేంద్ర గుంతకల్లు పట్టణ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. Doctor Kalyan Chakravarthy MBBS, doctor T Sujatha DGO Osmania consultant gynaecologist గారు గుంతకల్లు పట్టణ ప్రజలకు, ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లకు, ప్రభుత్వ హాస్పిటల్ నర్సులకు, శానిటేషన్ వర్కర్స్లకు, ఆసుపత్రి సిబ్బందికి, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనాధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. గుంతకల్లు మండలం ఎంపీడీఓ అధికారి శ్రీకాంత్ చౌదరి గారు జిల్లా కలెక్టర్ గారికి, గుంతకల్ ఆర్డీఓ గారికి, గుంతకల్ డిఎల్డిఓ గారికి, గుంతకల్ ఎంపీడీఓ కార్యాలయం సిబ్బందికి, గుంతకల్లు పట్టణ ప్రజలకు, నాయకులకు, అధికారులకు.